శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం భరత్రాసత్రాణ స్ఫటికగుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే. మధుక్షీరాద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. మనం ఈరోజు సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు గారు రాసిన పదిహేనవ శ్లోకం చెప్పుకున్నాము. ఈ శ్లోకం చదవడం వల్ల పెద్దవారు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ చదవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు చదివితే మంచి చదువు వస్తుంది. పిల్లలకి నత్తి ఉన్నట్లయితే నత్తి పోతుంది. మాటలు రాని వాళ్ళకి మాటలు వస్తాయి. పిల్లల్లో జ్ఞాపశక్తి పెరుగుతుంది. చదువు రాని వాళ్ళకి చదువు వస్తుంది. మీ మనవడు కానీ మీ మనవరాల చేత కానీ ఈ పద్యం చదివించినట్లయితే కోటి రూపాయలు బహుమతిగా ఇచ్చిన వారు అవుతారు. ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళిన వారు ఈ పద్యం చదువుకుని వెళ్ళినట్టయితే వాళ్ళు సక్సెస్ అవుతారు. ఓం శ్రీమాత్రే నమః.